Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు మనకు అందించిన ఆణిముత్యాలు. ఆవేశం అదుపు తప్పితే వివాదం, వేగం అదుపు తప్పితే ప్రమాదం, అహంకారం అదుపు తప్పితే జీవితమే నాశనం. మన బాధ ఇతరులను నవ్వించినా పర్వాలేదు, కానీ మన నవ్వు ఇతరులను బాధించకూడదు. మన ఆత్మ వికాసం కొరకు దివ్యానందం అవసరం. మన జీవితాన్ని భగవత్స్పృహతో అడుగు అడుగునా నిండి ఉండేలా చూసుకోవాలి. అలా చేయగలిగినప్పుడు జీవన గమనం చిరునవ్వుతో ముందుకు సాగుతుంది. ఈ ప్రపంచం అంతా భగవన్మయమే. తలపుల తలుపులు మూసి ఉంచితే దానిని కనుగొనలేము. అంతేకాదు, దానివల్ల హృదయస్పందన కోల్పోయి బీడుభూమిలా నిస్సారమైపోతుంది. స్వార్థంతో పొడిబారిన అశాశ్వత తత్వాన్ని పట్టుకుంటుంది. చివరకు మరుభూమిలా తయారవుతుంది. కనుక జాగ్రత్త వహిస్తూ భగవంతుని మన హృదయం ద్వారా పిలిచి ఆహ్వానించగలిగితే దివ్యత్వపు మాధుర్యాన్ని అమృతమయంగా ఆస్వాదించగలం. గాడిద చక్కెర బస్తాను ఎంత దూరం మోసినా ఆ చక్కెర తీయదనం దానికి తెలియదు. మంచివారితో మూర్ఖుడు ఎన్ని రోజులు గడిపినా ఆ మంచితనం వాడికి అబ్బదు, వాడి తత్వము మారదు. హృదయంలో ప్రేమ దయ లేనివారి పూజలు భగవంతుడు స్వీకరించడు. ఇతరులు కఠినంగా విసుగుదలతో ఉన్నట్లు మనకు అనిపిస్తోంది అంటే ఆ భావాలు అన్నీ మనలోనే ఉన్నాయి. మనలో ఉన్నదే బయటకు వ్యక్తం అవుతుంది. మన హృదయం ప్రేమ మృదుతత్వాలతో కూడి ఉంటే ఇతరుల్లోని కఠినత్వం మనకు సోకదు. త్వరలో మరికొన్ని ఆణిముత్యాలు అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. అందుకున్న ఆణిముత్యాలతో శ్రోతలందరూ శోభిల్లాలని కోరుకుంటూ శరన్నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.